మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
నాకు ఇందాకటి నుంచి మిమ్మల్ని చూస్తున్నాను, మీతో మాట్లాడుతున్నాను, కానీ నా ధ్యాస అంతా మీరు షర్ట్ మీద పెట్టుకున్నటువంటి ఆ గ్రీన్ అండ్ వైట్ బ్రోచ్ మీదకి వెళ్తోంది. అసలు అది ఎంత క్యూట్గా ఉందంటే ఏంటి చెప్పండి, దాని సిగ్నిఫికెన్స్ ఏంటి, దాని బ్యూటీ ఏంటి?
ఇది మా అమ్మాయిలు ఏంజల్ ఉంటే మంచిదంటారమ్మా.
ఏంజల్.
ఏంజల్ ఇళ్లలో కూడా ఏంజల్ బొమ్మ పెడితే చాలా, లేకపోతే నువ్వు కూడా పెట్టుకో ఇంట్లో, ఏ ఇది పెట్టుకో అని చెప్పి మా పిల్లలు ఇచ్చారు. ఇది వాళ్ళు ఇచ్చిందంటే నాకు వాళ్ళకు వాళ్ళంటే నాకు ఎంత ప్రేమో ఇదంటే అంత ప్రేమ అనమాట. దీంతో చాలామంది అడుగుతారు ఇది ఎక్కడ పోతుందో అని చెప్పి రెండు మూడు ఒక్కోసారి పడిపోవచ్చు కదా. ఒకటి మట్టుకు అందరూ రెండు మూడు ఎప్పుడూ పెట్టుకుంటాను. ఒకటి మట్టుకు ఎక్కడ పడాలో అక్కడ పడుతుంది. గొప్ప వ్యక్తి అక్కినేని నాగేశ్వరరావు నిర్యాణం చెందినప్పుడు అన్నపూర్ణ స్టూడియోలోనే ఇది చేశారు. అదే ఫైర్ ఫైర్ చితి.
లాస్ట్ రైట్స్ అన్నీ అక్కడ చేశారు.
నాగార్జున ఎక్కువ ఎమోషనల్ అయితే నేను వెళ్ళి గట్టిగా కావాలంచుని చేస్తున్నాను.
ఓదార్చారు.
ఇంటికి వచ్చి చూస్తే ఇది లేదు, అందులో పడిపోయింది అనమాట. అందుకనే ఎప్పుడు సేఫ్టీకి దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఒక గొప్ప వ్యక్తికి ఇలా అనేక మెట్లు, మెట్టు మీద మెట్టు, మెట్టు మీద మెట్టు. ఎల్వి ప్రసాద్ గారు అనేవారమ్మ, అంటే ఆయన సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా చేశాం. నేనంటే బాగా ఇష్టం ఆయనకి. రాఘవేంద్రరావు సినిమా పెద్ద హిట్ అయిందని వాళ్ళ అబ్బాయి చెప్పాడు అనుకో, రాఘవేంద్రరావు ఎంత పైకి వెళితే ఎక్కడం ఈజీ, పడి పడిపోకుండా చూసుకోవటం బాధ్యత,
అక్కడే ఉండడం బాధ్యత.
పడిపోకుండా చూడటం, ఎంత హైట్ వెళ్తే అంత బాధ్యత పెరుగుతుంది. అట్లా is a beautiful journey అమ్మ.
Journey all over. ప్రత్యేకంగా అండి సీనియర్ ఎన్టీఆర్ గారితో మీరు చేసిన ప్రతి సినిమాలో ఆడియో బ్లాక్ బస్టర్ హిట్ అంతే. చక్రవర్తి గారి మ్యూజిక్ అనుకోవచ్చు, లేకపోతే what ever కారణాలు ఏంటో మీరే చెప్పాలి. కానీ అసలు ఆ పాటలకి మీరు దగ్గరుండి రాయించుకునేవారా, లేకపోతే ఎన్టీఆర్ గారే రాసేవారా? అసలు ఏంటి ఆ మ్యాజిక్
యాక్చువల్గా అమ్మ ఇందాక చెప్పినట్టు రామారావు పిక్చర్ రాగానే ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ చేయాలి అది.
అన్నది ఒక
అప్పటికేంటంటే నాగేశ్వరరావు డ్యాన్స్లు అంటే బాగా విపరీతంగా స్టెప్పులు విజిల్స్ చేసేవాళ్ళు. రామారావుకి అంత సాంగ్స్ అప్పుడు మిగతా వర్షిప్ ఉండేది, కానీ ముందు అది కూడా కవర్ చేయాలని చెప్పేసి నా బిలీఫ్ ఎప్పుడు సాంగ్ హిట్ అవ్వాలన్నా ఇది చెప్తున్నా దాని లీడ్ సీన్ బాగుండాలి. సో సాంగ్స్లో ఆయన ఫెయిల్ అవ్వకూడదు అనుకుని ఆర్ఎస్కోబాయ్ పారేసుకున్నాననే అడవి రాముల పాట, మాధవన్ గారి మ్యూజిక్. ఆ పాట అప్పుడు ఏంటంటే హీరో కోసం పరిగెత్తుకుంటూ వస్తుంటే నీళ్ళలో పడిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వచ్చే లోపల ఆరేసుకోవాలని చెప్పి
<laughs> లీడ్ అలా తీసుకున్నారు.
తీసి ఈ లోపల ఆయన వచ్చేస్తున్నాడు. ఆడియన్స్ ఎంత మంచి వాళ్ళు అంటే వస్తామంటే చీర ఎగిరిపోయింది.
<laughs>
చెట్టు చెట్టు చారేసుకోబోయి పారేసుకున్నానంటే ఓ ఏళ్ళలో డబ్బులు అంటే టేక్ ఆఫ్ ఉంటేనమ్మా అక్కడి నుంచి ఇక ఆయన పాటల్లో కూడా ఆయన కూడా అందులో కృషి ఉంటే మనుషులు దృష్టిలో అవుతారులో ఎన్లైట్మెంట్ ఆఫ్ సోషల్ ఇది మోటివేషన్ సాంగ్, తర్వాత కోకిలమ్మ పెళ్ళికి అనేది, తర్వాత మేజర్ చంద్రకాంతలో
ఒక మోటివేషనల్ సాంగ్. పుణ్యభూమి నా దేశం పాట అసలు.
అదే మేజర్ చంద్రకాంతలో పుణ్యబోధన నా దేశం, ఏ ఎక్కడికి వెళ్ళినా సరే ఏ
ఆగస్ట్ ఫిఫ్టీన్త్‌న జనవరి ఇరవై ఆరున ఈ పాట ప్లే అవ్వకుండా భారతదేశంలో ఎక్కడ ఉండదు అంతే.
అదిను ఆయన అందులో కూడా అన్ని గెటప్పులు శివాజీ గివాజీ అల్లూరి సీతారామరాజు ఆయన అనేవాడు, బ్రదర్ చాలామంది చేశారు జాగ్రత్త అని. అంటే అల్లూరి సీతారామరాజు కట్టబొమ్మను కూడా ఇచ్చాం కదా, శివాజీ గణేష్ చేశారు.
అవును.
కమిట్మెంట్ అంటే ఆయన
హ్మ్.
గెటప్లన్నీ ఆయన గద తయారు చేసిన అన్ని డిజైన్ ఆయన ఇస్తాడు.
ఎన్టీఆర్ గారే డిజైన్ చేసేవారా?
బాగా ఏ ఆ వీర ఇప్పుడు సాంగ్లో చూసి తెలుస్తుంది కట్టబ్రహ్మ గెటప్ నా అదే అదే ఆయన మన ప్రొడక్షన్ వాళ్ళు ఉంటాయే, కార్ కార్ కార్లో కంఫర్టబుల్గా ఉండదని ప్రొడక్షన్ వ్యాన్ తెప్పించుకుని టిఫిన్ క్యారియర్లో నింపుతామే, అందులో ఎక్కొచ్చాడు ఆయన.
సంకెళ్ళతో మొత్తం ఇట్లా బంధిస్తుంటే దాన్ని చీల్చుకొని నడవాలాయన. హ్మ్.
ఎక్కొచ్చి ఇట్లా దిగితే అట్లా కదా ఓ బెంగళూరు ప్యాలెస్లో తీసాం, ఎవరు కట్టాలిరా పన్ను, అమ్మో. ఇక ఇక ఆయన టాపిక్ సౌందర్యలహరిలో టాపిక్ వచ్చినప్పుడు నేను తట్టుకోలేక ఏడ్చేసాను.
ఇప్పుడు కూడా లైట్‌గా మీ కళ్ళు చెమరుస్తున్నాయి అర్థమవుతోంది.
అంటే నాకు ఆయన లేకపోతే అసలు అంటే అంత బాగా చూసుకున్నారమ్మా, చూసుకున్నారు. నేను అష్ట అందుకనే చెప్తున్నా కదా, ఫస్ట్ ఆయన మీద క్లాప్ కొట్టడమే నాకు నా ముహూర్తం అంటారే, గొప్ప ముహూర్తం అనమాట నా జీవితానికి.
<chuckles>
అందుకనే ఆయన దేవుడిలాగా నా జీవితంలో మర్చిపోలేని.
అద్భుతం. మీరలాగా ఇప్పటికీ తలుచుకుంటూ సందర్భం వచ్చినప్పుడల్లా ఆయనకి కృతజ్ఞతలు చెప్పడం అంటే మీ గొప్పతనం అంతే. పాటల ప్రస్తావన వచ్చింది కాబట్టి శ్రీదేవి గారితో మీరు ఇరవై నాలుగు సినిమాలు చేశారు.
అసలు మీరు చేసినటువంటి హిట్ సాంగ్స్ గురించి మాట్లాడుకుంటూ వెళ్తే ఒక ఎపిసోడ్ మొత్తం దాని గురించే చేయాలి. But one of my favourites కానీ ఈ జనరేషన్లో కూడా ఈ ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, యూట్యూబ్లో రీల్స్ అని చేస్తూ ఉంటారు. ఇప్పటికీ ఎవర్ ట్రెండింగ్ సాంగ్ సిరిమల్లె పువ్వా, అసలు ఎంత బాగుంటుందో ఆ పాట. ఈ పాట వెనకాల ఉన్నటువంటి కొన్ని జ్ఞాపకాలని పంచుకోండి సార్.
శ్రీదేవిది హిస్టరీ అమ్మ, ఎవరికి జరగని. మా ఫాదర్ పిక్చర్లో చైల్డ్ ఆర్టిస్ట్, నేను అసిస్టెంట్ డైరెక్టర్ని.
హ్మ్.
నిద్రపోతా ఉంటే షార్ట్ రెడీ అని చెప్పి ఎత్తుకుని తీసుకొచ్చి యాక్ట్ చేయించాడు.
హ్మ్. హ్మ్.
ఒకసారి కొన్ని కొన్ని నాకు ఇచ్చేసేవారు ఆయన, నువ్వు చేసురా అని.
హ్మ్.
మౌంట్ రోడ్లో ఎంఐ రోడ్డు దాటు హడావుడిగా రావాలి.
హ్మ్.
నేనేంటి మనకు ఛాన్స్ దొరికింది బాగా తీయాలని చెప్పి అప్పుడే లైట్స్ వచ్చినాయి అనమాట. నేను ఇట్లా ఊపుతాను, నువ్వు పరిగెత్తుకొచ్చే అన్నాను.
హ్మ్.
లైట్లు గ్రీన్ పడింది, ఊపాను, కార్లో వస్తాయి ఆ సెన్స్ పోయింది.
హ్మ్. అయ్యో!
లక్కీగా ఆ షాట్ కూడా అందులో ఉంటుంది, జస్ట్ ఎడ్జి తగిలి పడిపోయింది. పడి అన్కాన్షియస్ అయిపోతే ఎత్తుకుని నాకు జైలు ఇవన్నీ కనపడినాయి అనమాట.
హ్మ్. అయ్యయ్యో! <laughs> ఏమవుతుందా? ఏ రిస్క్ అవుతుందా? ఆ!
అలా స్టార్ట్ అయ్యింది. ఆ తర్వాత పెద్దమ్మాయి అయిన తర్వాత ఫస్ట్ అటు ఇటుగా ఉన్నాయి తమిళ్ పదనాలుగు ఐదులతో బాగా. సో దానికన్నా బాగా తీయాలన్న ఛాలెంజ్తో ఆ సిరిమల్లె పువ్వ పాట ఒరిజినల్లో కూడా భారతీరాజా గారు చాలా బాగా తీశాడు. నేను ఇందులో మన నా ఇది బొప్పాస్కాయ దానికి ఏ ఏ ప్రోగ్రాంకి వెళ్ళినా కూడా కంపల్సరీగా నాకు ఆనందం ఏంటంటే శ్రీరామనవమికి రామదాస్ పాటలు వేస్తారు, కొండ మీద అన్నమయ్య పాటలు వేస్తారు, ప్రోగ్రామ్స్లో సిరిమల్
<laughs> ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటే మేజర్ చంద్రకాంత్ పాటలొస్తాయి.
మేచంద్రకోసం ఏ సిరిమల్లె పువ్వ అబ్బనైతేందబ్బ
అసలు ఆ పాట గురించి మీరు చెప్పొద్దు. బ్లూ కలర్ నేను చిరంజీవి గారి బర్త్‌డే సెలబ్రేషన్స్‌ది ఒక ఈవెంట్ హోస్ట్ చేశాను. ఆ ఈవెంట్‌కి వెళ్ళేటప్పుడు నా కాస్ట్యూము శ్రీదేవి గారి కాస్ట్యూము, బ్లూ చీర, బ్లూ బ్లౌజు, ప్లెయిన్ అన్నమాట. ఎగ్జాక్ట్‌గా అబ్బని తీయని దెబ్బ. నాకది కళ్ళ ముందర ఉంటుంది. నాకే కాదు చాలా మందికి వీరాభిమానులు ఉన్నారు ఆ పాటకి.
అలా పాట పాటకి ఛాలెంజ్ అమ్మ.